శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం. దేవుని పరిశుద్ధ వాక్య భాగములో నుండి మత్తయి సువార్త 17వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుకుని దేవుని వాక్యమును ధ్యానము చేద్దాం. ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను, ఈయన మాట వినుడని ఒక శబ్దము ఆ మేఘములో నుండి పుట్టెను. దేవుడి పరిశుద్ధ వాక్య భాగమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, మత్తయి సువార్త 17వ అధ్యాయం ప్రారంభవచనంలో 6 దినములైన తర్వాత యేసు పేతురును యాకోబును అతని సహోదరుడైన యోహానును వెంటబెట్టుకుని ఎత్తైన ఒక కొండ మీదకి ఏకాంతముగా పోయి వారి ఎదుట రూపాంతరము పొందెను. ప్రియమిత్రులారా, ఈ వాక్య భాగము రూపాంతరపు కొండ అనుభవమని పిలుస్తారు. యోహానును, పేతురును, యాకోబును వెంటబెట్టుకుని ప్రభువారు ఆ కొండ మీదకు వెళ్ళి చేసిన కార్యం చూస్తే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. వారి ఎదుట ఆయన రూపం మారిపోయింది. ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించింది. ఆయన వస్త్రములు వెలుగు వలె తెలుపైపోయాయి. మోషే, ఏలియా వారికి కనబడ్డారు. ఇది రూపాంతర కొండ మీద జరిగినది. ఈ రూపాంతర కొండ అనుభవాన్ని గూర్చి ఎన్నో పాఠాలు మనకు దొరుకుతాయి. ఈ కొండ మీద జరిగిన దానిని మనం ఎలా అర్థం చేసుకోవాలి? ఒక్క ముక్కలో చెప్పాలంటే ఇది యేసు ప్రభు వారి రెండవ రాకడలో జరిగే కార్యమంతా ఒక చిన్నపాటి సాదృశ్యంగా దేవుడు చూపించాడు. రెండవ రాకడలో యేసు మహిమ కలిగిన వాడుగా ఉంటాడు. క్రీస్తునందు మృతులైనటువంటి మృతులు కడబోర మ్రోగినప్పుడు లేపబడతారు. అలాగే ఇంకా చనిపోకుండా సజీవులుగా ఉన్నవారు కూడా రెప్పపాటున మార్పు నొంది ప్రభు దగ్గరకు ఎత్తబడతారు. ఇది రెండవ రాకడలో జరిగేది. మోషే, ఏలియాలు ఈ రెండు వర్గాల వారకు సాదృశ్యంగా ఉన్నారు. ఏలియా మరణించలేదు. రెప్పపాటులో మార్పు నొంది అగ్నిరథాలపై ఆయన ఆరోహణమైపోయాడు. మోషే మరణించాడు, సమాధి చేయబడ్డాడు. అతడు పునరుత్థానం కూడా చెందాడు. ఆ విషయం చాలామందికి తెలియదు. ఈ విషయాన్ని గూర్చే యూదాపత్రికలో ఎంతో వివరంగా చెప్పాడు ప్రభు. ప్రియమిత్రులారా, మరణించి సమాధి చేయబడి మరలా లేపబడే వారికి ముంగుర్తుగా మోషే ఉన్నాడు. అసలు మరణం రుచి చూడకుండగానే ప్రభు దగ్గరికి ఎత్తబడే వారికి ముంగుర్తుగా ఏలియా ఉన్నాడు. అంటే రెండవ రాకడలో ఏమేమి జరగబోతుందో అవన్నీ కూడా ఒక చిన్నపాటి సాదృశ్యంగానే ప్రభు అక్కడ రూపాంతర కొండ మీద చూపించాడు. రూపాంతర కొండ మీద రెండవ రాకడ పాఠం మాత్రమే కాదు, మరో ప్రాముఖ్యమైన పాఠం కూడా పరిశుద్ధాత్మ దేవుడు నేర్పిస్తూ ఉన్నాడు. ప్రియమిత్రులారా, జరుగుతుందేంటో వాస్తవాలేంటో ఏమీ అర్థం కాకపోయినా పేతురు మాట్లాడుతూ ఉన్నాడు. మోషేకొకటి, ఏలియాకొకటి, ఏసయ్యకొకటి 3 పర్ణశాలలు కట్టేస్తాను, ప్రభువా మనం ఇక్కడ ఉండుట మంచిది అంటాడు పేతురు. తాను గ్రహింపని సంగతును గూర్చి మాట్లాడుతూ తండ్రి అయిన దేవుని యొక్క గర్ధింపును పొందాడు పేతురు గారు. రూపాంతర కొండలో మనకు దొరికే రెండవ పాఠము, దేవునికి సలహాలు ఇవ్వద్దు, ఆయన మాట వినాలి. నీ జీవితంలో నీకు అర్థం కాని సంగతులు ఎన్నో ఉంటాయి. నీ ఊహకు కూడా తట్టనటువంటి ఉన్నతమైన అంశాలు ఎన్నో నీ జీవితంలో ఎదురవుతాయి. ఎదురయ్యే ప్రతి పరిస్థితిలో నీకు తోచిందేదో నీకు దేవునికి చెప్పడం కాదు, దేవుని మాట వినడానికి ఎల్లప్పుడూ నీ చెవి సిద్ధం చేసుకోవాలి. ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తూ ఉన్నాను, ఈయన మాట వినండి అని మహాదివ్య మహిమలో నుండి తండ్రి మాట్లాడారు కదా. ప్రియమిత్రులారా, దేవుని మాట వినడానికి ఎల్లప్పుడూ సంసిద్ధంగా ఉందాం. వినే చెవి, లోబడే హృదయమును దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.